వీళ్ళు నాకు త్రీ ఇయర్స్గా నేను I mean status and వాట్సాప్లో అయితే గ్రూప్స్లో ఉన్నాను, డాన్సర్స్ గ్రూప్స్లో. కానీ పిల్లలు పేరెంట్స్ కుదర అదే దాన్ని సపోర్ట్ లేక రాలేకపోయాను ఒక త్రీ ఇయర్స్గా. సో ఈసారి మాకు తిరుపతి నుంచి వెంకటేశ్వర స్వామి మమ్మల్ని పంపించాడని నేను అనుకుంటున్నాను. వీళ్ళు మేడం డాన్సర్ అని కూడా నాకు తెలీదు. సో చాలా చక్కగా ఇంతమంది చిన్నారులు ఇక్కడ విచ్చేసి ఇంత మంచి స్టేజ్, మేము ఇంతకు ముందు టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మేము చేశాం కానీ సో ఇప్పుడు చాలా గ్యాప్ వచ్చింది కోవిడ్ టైం అట్లా రావడం వల్ల. సో రవీంద్ర భారతి అనగానే నేను ఇంకా మా పిల్లల్ని చాలా ఎంకరేజ్ చేసి మా పేరెంట్స్ సపోర్ట్ తీసుకొని ఇక్కడికి.
మంచి మంచివి చేయాలి. మనం ఈ ప్రోగ్రాంకి వస్తున్నప్పుడు మీరు చేసే శైలి ఏదైతే ఉందో దాన్ని కొంచెం సైలెన్స్గా ఉంటే బెటర్. పిల్లలు సైలెన్స్. మీరు బహుమతులు, అవార్డ్స్, రివార్డ్స్ ఇవన్నీ ఉన్నా కానీ ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టే కారణం ఇతర గురువులు తెలుసుకోవడం, ఇలాంటి పెద్దవాళ్ళు ఏం చెప్తున్నారో వినడం. చాలా మందికి నేను ఒక చిన్న సూచన, ఈ ప్రోగ్రామ్ అవగానే అవార్డ్స్ తీసుకుని వెళ్ళిపోకండి. ఆ పూటలో ఎవరెవరు మంచి ప్రదర్శనలు ఉంటాయో ఇలాంటి చిన్న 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 పిల్లల దగ్గర కూడా మీన్ నేర్చుకునేవి కూడా ఉంటాయి. వాళ్ళు కళ్ళు ఇలా తిప్పడం వాళ్ళకి తెలియకుండా అలాగా భగవదనుగ్రహంగా వాళ్ళలో తెలియనిటువంటి ఒక శక్తి ఉంటుంది పిల్లలు.
ఈ అవార్డుల ప్రధానోత్సవంలో పాల్గొనాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం. శ్రీ కె గోవిందరావు గారు, వారితో పాటు వారి యొక్క స్టూడెంట్స్ పక్కకు రావాలి అమ్మా మేడం.
ఎస్ ఎస్ స్టార్ట్ పాప, చెప్పండి.
నా పేరు టి ప్రణవి. మా గురుగారి పేరు న- నవ్య సంతోషి. నేను పర్ఫామ్ చేసిన పాట అదివో అదివో. నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు ఈ ఎక్స్పీరియన్స్ చాలా నచ్చింది.
అచ్చా, మీకు డ్యాన్స్లో ఏ వేవ్ డ్యాన్స్ వస్తుంది? ఏ డ్యాన్స్ చేయగలుగుతారు మీరు?
నేను కూచిపూడి చేయగలుగుతాను.
వెస్ట్రన్, క్లాసికల్, భరతనాట్యం.
చేస్తాను.
అచ్చా, డ్యాన్స్ కాకుండా ఇంకా మీకు వేరే యాక్టివిటీస్ ఏమేమి వస్తుంది? Drawing, painting, skating.
Painting and drawing.
Okay. అచ్చా, ఇక్కడ కాకుండా మీరు ఇంకా ఎక్కడైనా పర్ఫార్మ్ చేశారా?
స్కూల్లో చేస్తాను.
Very nice. అక్కడ అక్కడ ఏం పర్ఫార్మ్ చేశారు?
ఎవ్రీ ప్రోగ్రామ్కి చేస్తాము. స్వాగతం స్వాగతం చేసాము. ఇంకా ప్రణవాలయం చేసాము.
ఓకే. అచ్చా, ఈరోజు ఇందాక మీరు పర్ఫామ్ చేస్తుంటే పెద్దోళ్ళందరూ మెచ్చుకున్నారు, మీ ఎక్స్ప్రెషన్స్ బాగా ఇచ్చారు, కాస్ట్యూమ్ బాగుంది అన్నారు. వాళ్ళందరూ మీ గురించి గొప్పగా చెప్పారు. వేరే గురువులు కూడా మెచ్చుకున్నారు మిమ్మల్ని. మీకు ఎలా అనిపించింది?
చాలా సంతోషంగా.
మీ డ్రీమ్ ఏంది? మీరు పెద్ద అయ్యాక ఏమవ్వాలనుకున్నారు?
ఒక డాన్స్ స్టూడియో ఓపెన్ చేసుకోవాలి.
Very nice. ప్రస్తుతం మీరు ఏం చదువుతున్నారు?
Seventh class.
అచ్చా, మీ మీడియా ద్వారా మీ గురుగారికి ఈ అవకాశం ఇచ్చిన ఈ సనజ వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
I want thank my teacher and
మీకు ఇంత కష్టపడి ఒక చిన్న వయసులోనే పెద్దల చేతి మీదుగా బహుమతి అందించే అందించేటట్టు చేశారు. మీ పేరెంట్స్ ఎన్నో సాక్రిఫైస్ చేస్తుంటారు మీ గురించి, మీకు తెలియకుండానే. వాళ్ళ గురించి ఒక మాట.
నాకు మా పేరెంట్స్ అంటే చాలా ఇష్టం.
సూపర్ సార్, ఈరోజు పెద్దల చేతి మీద మీ పాపగారు బహుమతి అందుకోవడం జరిగింది. పాపగారి పర్ఫార్మెన్స్ ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు. ఒక ఫాదర్గా మీకు ఎలా అనిపించింది?
ఆ, చాలా గ్రేట్ అండి.
ఎస్
ఒక ఫీలింగ్ అదిగా ఉంది.
ఎస్ ఎస్
ఈ వయసులో వీళ్ళు సాధించి మాకు అది చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
ఎస్ సార్, పాపగారు ఎడ్యుకేషన్, ఈ డ్యాన్స్ ట్రైనింగ్ రెండింటిని టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేశారు?
She managing అండి.
Yes
She allotting both the times to studies and dance.
okay అచ్చా, ఈ రంగంలోకి పాపగారికి ఇంకా ముందుకు తీసుకెళ్తారా?
తీసుకెళ్తానండి.
అచ్చా, లాస్ట్ సార్, ఈ అవ- అవకాశం ఇచ్చిన ఈ సన- సంస్థ వాళ్ళకి, ఆర్గనైజర్కి, గురుగారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ గురువు గారికి చాలా thanks అండి. మా పాపకు ఇంత ఆపర్చునిటీ ఇచ్చి ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు ఆమెకు చాలా చాలా thanks. ఇంకో ఈ అసోసియేషన్కి, ఈ దానికి కూడా చాలా thanks.
ఎస్
పిల్లల భవిష్యత్తు ఆలోచించి వాళ్ళు ఇంత ప్రోగ్రామ్ అలాట్ చేసినందుకు చాలా thanks.
Super sir, ఇంత తక్కువ సమయంలో ఇంత అద్భుతమైన శిక్షణ పాపగారు ఎలా తీసుకోగలిగారు? క్రమశిక్షణ కానివ్వండి, పర్ఫార్మెన్స్ కానివ్వండి, ప్రతిదీ బాగా చాలా మంది మెచ్చుకున్నారు.
వాళ్ళ గురువు గారి డైరెక్షన్స్ అండి అదంతా.
Super super
ఎందుకంటే మేమేం చేయలేము. వాళ్ళ గురువుగారు ఎట్లా చెప్తే వాళ్ళు అలా చేసి నేర్చుకొని వాళ్ళ గురువుగారికి అది చేస్తారు.
super sir, thank you sir.
గురు.